భుజం జారకుండా ఎంత డీప్ నెక్ అయినా సరే ముడతలు రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్స్ మీరు తెలుసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే ఎక్కువ ఫ్రంట్ పార్ట్లోనే ఉంటాయండి టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి.
బ్లౌజ్ భుజాలు జారకుండా అలాగే ఎక్కడ ముడతలు రాకుండా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. వీడియో కనుక చివరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. కస్టమర్ వేసుకున్న తర్వాత కూడా మీకు బ్లౌజ్ ఎలా ఉన్నాయని కూడా మీకు చూపించాను. సో చూసారు కదా, ఎక్కడైనా భుజాలు అనేవి ఏం జారలేదు, అలాగే టైట్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. సో ఒక్కసారి అయితే కనుక నా మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసుకొని ఇట్లా ఓపెన్స్ ఉండేది మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇట్లా ఓపెన్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఏం లేకుండా చూసేసుకోండి. ఎక్కువ తక్కువ ఉండే వాటిని కట్ చేసుకోవాలి. సో కంపల్సరీ అయితే ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది కట్ చేసేయాలండి, లేదంటే కనుక మనకు నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనమాట, బాగా క్రాసులు ఏమైనా ఉంటే. సో క్రాస్ లేకుండా చూసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆల్తీ బ్లౌజు వెనకల సైడ్ బ్యాక్ పార్ట్లో వెనకల సైడ్లో ఇట్లా నెక్ దగ్గర ఒకసారి కొలిచి చూసుకోవాలి. సైజ్ ఎట్లా సైజ్ బ్లౌజ్ అనేది ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది కదా, అలాగే ఇక్కడ సైడ్ కూడా టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది, అక్కడ వరకు ఇట్లా పెట్టి చూసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి 20 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే ఇది మనకు 40 సైజ్ బ్లౌజ్ అనమాట. 20ని సగం చేసుకుంటే మనకు 10 ఇంచులు అయితే వస్తుంది. 20లో సగం 10, ఇది 10 మనకు బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి 10 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఒక పైన చివరి వరకు కూడా ఒక 10 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. సో ఇక్కడ నుంచి ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లిప్పుకోవటం కోసము నేను 1.5 ఇంచు మాత్రమే ఎగస్ట్రా అనేది తీసుకుంటున్నానండి. సో మీరు కూడా క్లాత్ ఎక్కువ ఉంటే కనుక 2 ఇంచులు తీసుకోండి. నా క్లాత్ తక్కువ ఉందనేసి నేను 1.5 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసి పెట్టేశాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన జల పైన కుట్టు కానుంచి అలాగే బ్యాక్ పార్ట్లో మెయిన్ టక్స్ ఉంటుంది కదా ఇక్కడ నడుము దగ్గర, ఆ టక్స్ వరకు ఇట్లా పట్టి చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు 14.5 అయితే వచ్చింది. 14.5కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు 15.5 అయితే వస్తుంది. కంపల్సరీగా ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ కింద నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాము అందుకోసము. అలాగే మనం భుజాలు అనేవి జాయింటింగ్ చేసుకుంటాం కదా అందుకోసం అనమాట. ఇక్కడ భుజాలు అనేవి జాయింటింగ్ చేసుకుంటాం. ఇక్కడ అర్ధ ఇంచు ఇక్కడ అర్ధ ఇంచు కలుపుకుంటే మనకు 15 ఇంచులు అనేవి 15.5 ఇంచులు అనేవి రావాలండి. మనకు బ్లౌజ్ వచ్చేసి 14.5 ఇంచులు ఒరిజినల్ వచ్చేసి, దానికి ఒక 1 ఇంచు కలుపుకుంటే 15.5 అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది డీప్ నెక్ బ్లౌజా నార్మల్ బ్లౌజా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే షోల్డర్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇది వచ్చేసి అదే deep neck blouse normal blouse ఎలా తెలుస్తుందంటే బ్యాక్ పార్ట్లో ఇలా నెక్ దగ్గర నాలుగు ఒక గీత తక్కువ ఎత్తి వచ్చింది. ఇదే మార్కింగ్ ఇక్కడ చేస్తున్నాను.
ఇది వచ్చేసి వీళ్ళు గోటు వేయమన్నారు అనమాట శారీలో క్లాత్ తోటి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఈ శారీలో క్లాత్ తోటి గోటు వేయమన్నారు. సో అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద మాత్రమే ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. లేదు హెమ్మింగ్ చేసేపటికి అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు పై నుంచి ఇట్లా కింది వరకు చూసుకుంటే మనకి మార్కింగ్ ఉంది కదా, నడుము దగ్గర మార్కింగ్, అక్కడ వరకు చూసుకుంటే ఎంత వచ్చింది నాకు 11కు 2 గీతలు తక్కువ అయితే వచ్చిందండి. అంటే ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో అందుకోసం వచ్చేసి షోల్డరు ఎంత తీసుకోవాలని చెప్తాను. సో ఇది వచ్చేసి మనకు షోల్డర్ ఎవరు బ్లౌజ్లకైనా సరే నేను చెప్పేటటువంటి పద్ధతులు మీరు ఫాలో అవ్వండి. షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ్య ఎంత పెట్టాలి అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో చూడండి, మనకు చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది, 40 సైజ్ అంటే మనకు 10 ఇంచులు అయితే ఇక్కడ చేసుకున్నాం. 40 ఇంచుల్ని 4 భాగాలు చేసుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేసింది 10 ఇంచులు. 10 ఇంచులు సగం చేసుకుంటే 5 అయితే వస్తుంది. 5కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు 6 ఇంచులు అనేది షోల్డర్ అనేది వస్తుంది. అది షోల్డర్ 6 ఇంచులు ఎవరికి పెట్టాలి, మనకు డీప్ నెక్ కాకుండా మామూలు నెక్ తొడిగే వాళ్ళకైతే 6 ఇంచులు అనేవి పెడతాం. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసేయాలి. అంటే ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ అనుకోండి, 5.5 షోల్డర్ అనేది తీసుకోండి. ఓకేనా, 5.5 షోల్డర్ అనేది తీసేసుకుంటాము. సంఖ కోసం వచ్చేసరికి ఇక్కడ చూడండి, పొడుగు మార్కింగ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. సంఖ కోసం వచ్చేసరికి 6 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే మనకు చెస్ట్ బేసిక్ అనమాట. చెస్ట్ను సగం చేసుకొని మనము ఇప్పుడు నాకు చెస్ట్ 10 ఇంచులు వచ్చింది కదా, 10ని సగం చేసుకుంటే 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచులకు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు చెస్ట్ సంఖ పొడవు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదే పొడుగు మార్కింగ్ ఇక్కడ కూడా చేసేస్తున్నాను అనమాట. 6 అనేది తీసేసుకుంటున్నాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకు సంఖ పొడవు, ఇది బ్లౌజ్ పొడుగు మార్కింగ్. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత సంఖ మాత్రం ఖచ్చితంగా ఇలా ఈ మధ్యలో 1.5 ఉంచేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. మనకు సంఖ రౌండ్ అనమాట ఇది. ఇది ఇక్కడ మాత్రం కంపల్సరీగా 1.5 ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వీళ్ళు షోల్డర్ అయితే చాలా పెద్దగా ఉందండి. సో ఒకసారి చూద్దాము. వీళ్ళ షోల్డర్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. నేనైతే కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు ఏమైతే ఏం చెప్పలేదు, ఎట్లా ఉంటే అట్లనే పెట్టేసేయండి అన్నారు. సో అందుకోసం నేను మళ్ళీ అట్లానే పెట్టేస్తున్నానండి, వాళ్ళ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేస్తున్నాను. లేదంటే కనుక నేను కొంచెం తగ్గించేదాన్ని నెక్ విడ్త్ అనేది. సో చూడండి, నాకు ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచులు అయితే వచ్చిందనమాట. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ 2 ఇంచులు వచ్చినప్పుడు కింద మాత్రం 2.5 కంపల్సరీగా ఉండాలి. అప్పుడే మనకు నెక్ అనేది బాగా బ్రాడ్గా బాగా వస్తుంది అనమాట, రౌండ్గా. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది వచ్చేలాగా ఈ విధంగా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు నడుము అనేది కొలుచుకుందాము. లాస్ట్కు నడుము అనేది కొలుచుకోవాలండి. ఇప్పుడు నడుము వచ్చేసి ఇక్కడ కాజా పట్టి వదిలేసేయండి. కాజా పట్టి కానుంచి అంటే కాజా పట్టి వదిలేసిన కానుంచి ఈ విధంగా నడుము అనేది ఒకసారి కొలిచి చూసుకోవాలి.
సో ఈ విధంగా నడుమనే ఒకసారి కొలుచు చూసుకోండి. మొత్తము నాకు ఎంత వచ్చిందో చెప్తాను. ఇది వచ్చేసి 35 ఉందండి. 35 సైజ్ బ్లౌజ్ వచ్చేసి మనకు 4 భాగాలు చేసుకోవాలి. ఇది నడుము వచ్చేసి 35, చెస్ట్ వచ్చేసి 40 అనమాట. సో 35ను ఇట్లా టేప్ని 4 భాగాలు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 35 కాడ నుంచి ఈ విధంగా టేప్ని ఇట్లా పెట్టేసుకుంటే 17.5 అయితే వచ్చింది. మళ్ళీ 17.5 కాడికి మళ్ళీ టేప్ని ఇట్లా సగం చేసుకుంటే 9కి 2 గీతలు తక్కువ అయితే వచ్చిందండి. సో 9కి 2 గీతలు తక్కువ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. అలాగే 1 ఇంచ్ అనేది చెస్ట్ కోసం మనకి ఎగ్జాక్ట్గా వాళ్ళ చెస్ట్ మార్కింగ్ నడుము మార్కింగ్ కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాము. కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ టక్స్లో వేసుకోవడానికి గుర్తులు అనేది పెడతానండి. అలాగే మనకి ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ సైడ్ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒకసారి చెప్తా చూడండి. మనం ఫస్ట్ మెయిన్గా ఇక్కడ షోల్డర్ దగ్గర అంటే నడుము దగ్గర టక్స్లు వేసుకుంటాం కదా, ఆ టక్స్లు ఏ విధంగా వేసుకోవాలంటే ఇక్కడ మనం నడుము లూజ్ కొలుచుకున్నాం 1 ఇంచ్ కలుపుకొని అక్కడ దాకా ఇలా పెట్టి చూసుకొని ఈ మడత దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనం టక్స్లోనే వేసుకుంటాం. సో ఈ టక్స్ల కానుంచి ఒక అర్ధ ఇంచెస్ మేని లేదా ఒక పావు ఇంచెస్ మేని ఇట్లా పైకి అనేది కటింగ్ చేయటం వల్ల ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లా కట్ చేయటం వల్ల ఇక్కడ మనకు ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి దీని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. సో ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ అయినా మనకు చిన్న లైనింగ్ అయితే ఇచ్చారండి. సో మనకు చాలా చిన్న సైజు లైనింగ్ అయితే ఇచ్చారు. సో చూడండి, ఇది వచ్చేసి కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైకి వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే మడతను ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే మనకు 4 లేయర్స్ అయితే వస్తాయి. 4 లేయర్స్లలో 2 చేతులు అయితే వస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా ఉంటాయి, వీటిని అయితే తీసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ దగ్గర అయితే గోటి వేద్దామన్నారండి. సో ఓన్లీ 3 చేసుకుందాము. ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి ఏమైనా అంచు వచ్చిందో ఒకసారి చూద్దాము. అంచేం రాలేదు, హెమ్మింగే చేస్తాను.
ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ తీసుకొని మనకి హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో అలాగే పెట్టమని చెప్పారు. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ వచ్చేసి కింద ఒక హెమ్మింగ్ చేయడం కోసం కొద్దిగా ఒక అర్ధ ఇంచెస్ మీద క్లాత్ అయితే ఎగస్ట్ అయితే ఇడిచిపెట్టేశాను. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా చేయి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి హ్యాండ్ మార్కింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా చూసుకొని మరొక పావు ఇంచు పైకి మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక 1 ఇంచెస్ మీద వదిలేసేయండి. 1.5 ఇంచెస్ మీద ఇట్లా స్ట్రైట్గా రానిచ్చేసేయండి కటింగ్ అనేది. తర్వాత నుంచి ఇట్లా డౌన్ అనేది చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. మనం సంకలోతనే తీయట్లేదు, సంక పీసులు అనేవి ఎక్కువ పడుతున్నాయి అనమాట. అందుకోసం నేను సంక పీసులు జాయింటింగ్ చేసిన తర్వాత సంకలోతనే తీస్తాను కుట్టేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. ఇది చాలా చిన్నటి లైనింగ్ ఇచ్చారని చెప్పాను కదా, సో అందుకోసం వచ్చేసి నేను ఇలా ఫోల్డింగ్ అయితే ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇట్లా క్రాస్గా ఇలా పెట్టేసుకొని మనకు బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసేయండి. అలాగే ఇది వచ్చేసి ఇక్కడ నెక్ మార్కింగ్ అనమాట, నెక్ విడ్త్ మార్కింగ్ అక్కడ దాకా ఇట్లా మార్కింగ్ అని చేసుకోవాలి. ఇది షోల్డర్ మార్కింగ్ అనమాట. ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అని చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా సంక రౌండ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లోనే చాలా టిప్స్ అనేవి ఉంటాయండి. మనకు భుజాలు జారకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్ సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలి అన్నా, నెక్ లూజ్ లేకుండా బాగా టైట్గా రావాలి అన్నా ఫ్రంట్ పార్ట్లోనే చాలా టిప్స్ అనేవి ఉంటాయి. సో మీరు చూడండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేను బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ సైడ్లోకి వచ్చేసరికి మనకు 2.5 కంపల్సరీగా అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పొడవు వచ్చేసి 13.5 అయితే పెట్టేసాను అనమాట. సో ఇక్కడ సైడ్ వచ్చేసి 2.5, సైడ్ కుట్లకెళ్ళి వచ్చేసి 2.5 తగ్గించేసుకున్నాము. ఇక్కడ సైడ్ వచ్చేసరికి 4 ఇంచులు అయితే తగ్గించేసాము. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచులు అండి. 7 ఇంచులు అయితే మనకు ఇక్కడ నెక్ కాడ మాత్రం 2 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. అప్పుడు మనకు నెక్ అనేది జారకుండా ఉంటుంది. అలాగే మనకు షోల్డర్ దగ్గర కుట్టేసేటప్పుడు ఇట్లా క్రాస్గానే కుట్లు అనేవి వేసుకోవాలి. సో ఎంతైతే కుట్లు వేసుకుంటామో అంతేనే ఒకసారి పెట్టి చూసుకొని, ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజ్కి మనకు నెక్ మార్కింగ్ చేసినది కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చూద్దాము. సో పై ఇక్కడ చూడండి, మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, దానికోసము అంటే నేను ఇక్కడ గోటే వేస్తున్నాను అండి. అంటే ఒక పావు ఇంచెస్ మీద క్లాత్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎట్లా రావాలో ఆ విధంగా అయితే ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఆల్తీ బ్లౌజు ఇక్కడ దాకైతే వచ్చింది. ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేశాను. అలాగే క్రాస్ పట్టి ఇక్కడ దాకా వచ్చింది. ఒక 1 ఇంచ్ కింద అయితే 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పొడవు వచ్చేసి 13.5 అయితే తీసేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చి సంకలోత్ అనేది తీసుకోవాలి. సంకలోత్ కోసం ఒక బాక్స్ షేప్ అనేది ఇలా కొట్టేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచెస్ మీద ఈ విధంగా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. అలాగే మీకు కటింగ్ చేసిన తర్వాత మీకు నెక్ లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను. ఆల్రెడీ మనకు నెక్ బాగా టైట్గా రావాలి అంటే 7 ఇంచులు పొడవు ఉందనుకోండి, కింద నెక్ దగ్గర 2 ఇంచులే తీసుకున్నాం అనుకోండి, మనకు అప్పుడు నెక్ అనేది బాగా బిరుగా వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి ఇక్కడ సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చినా పర్వాలేదు, 4 టక్స్ అనేది వేసేసుకోవచ్చు. తక్కువ వస్తేనే ప్రాబ్లం. అలా తక్కువ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ సంక కటింగ్ చేస్తున్నాను చూడండి, సంకలో కాడ నుంచి ఇట్లా కటింగ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ చేసుకొని ఆ పావు ఇంచెస్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకున్న తర్వాత నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా కటింగ్ చేయటం వల్ల, ఇది ఓన్లీ క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు నెక్ అనేది లూజ్ లేకుండా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్లో క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. అలాగే ఈ క్లాత్ చివరన వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 దగ్గర 2.5 ఇంచుల మీద ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, 4 ఇంచులు, 2.5 ఇంచులు, 3 ఇంచులు ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ మనం మార్క్ చేసుకున్నాం అనుకోండి, మనకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాము. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసుకుందాము. సో ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మన క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అయితే పెట్టేసుకొని ఇంకా యాజ్ టీజ్గా మనకు లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని ప్రకారంగానే కటింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఏమంటే చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేయండి. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము బేసిక్ ఏంటంటే లైనింగే అనమాట. ఈ ఒరిజినల్ పీస్ వచ్చేసి మనకు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవటం వల్ల మనం కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువలు వచ్చినా అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేశాను. చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసాను అనమాట. అలాగే ఇది మనకు వచ్చేసి బ్లౌజ్కి డిజైన్ అయితే వచ్చిందండి. సో ఆ డిజైన్ ప్రకారంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే అడ్డంగా వేసేసుకున్న కటింగ్ చేసుకుందాము, మనకు సంగ పీసులు అట్లేం పడకుండా, అలాగే క్లాత్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. బట్ ఏంటంటే ఇక్కడ మనకి బ్లౌజ్కి డిజైన్ వచ్చింది కాబట్టి ఆ డిజైన్ ప్రకారంగా కటింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసాను. చుట్టూరు అర్ధించి ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ అనేది మనకి ఇట్లా మడత పెట్టేసుకుంటే హ్యాండ్స్కు సంకలో అంటే ఆ హ్యాండ్స్కు మనకు సంక పీసులు అనేవి పడకుండా ఉంటాయన్నమాట. సో చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది ఇట్లా నాలుగు మడతలు అనేవి వేసేసాను. డిజైన్ మనకు చెడిపోదు, అలాగే మనకు హ్యాండ్స్ కూడా సంక పీసులు అనేవి పడకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనకు కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలంటే చూసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదనేసి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎగస్ట్రా ఉండేలాగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దాకుంటే మనకు సంకపీసులు అనేవి పడవన్నమాట. సో ఈ విధంగా కటింగ్ అనేది చేసుకొని ఇంకా మిగిలిన క్లాత్లో మనము షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి, కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ మిగిలిన దాంట్లో నేను షేప్ బెల్ట్ అనేది కుట్టేసుకుంటాను. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్.